ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. ఈ రోజు మనం ఒక అందమైన, అల్లాహ్కు ఎంతో ప్రీతికరమైన సున్నత్ గురించి తెలుసుకుందాం. అది అకీకా. అల్లాహ్ మనకు ఒక బిడ్డను అనుగ్రహించడం అనేది ఎంతో గొప్ప నెమతు. ఆ ఆనందాన్ని, ఆ కృతజ్ఞతను అల్లాహ్కు తెలియజేయడానికి మనం చేసే ఆచారమే అకీకా. అకీకా అనేది కేవలం ఒక జంతువు కుర్బానీ చేయడం మాత్రమే కాదు. ఇది ఒక ఇబాదత్, ఒక కృతజ్ఞతాభావం మరియు ఒక పిల్ల జీవితం మంచి ఆరంభం కావాలనే దువా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ప్రతి పిల్లవాడు తన అకీకాతో బంధించబడి ఉంటాడు. అంటే అకీకా చేయడం వల్ల పిల్లకు అల్లాహ్ రక్షణ, బరఖత్ లభిస్తాయి. సాధారణంగా పిల్ల పుట్టిన ఏడవ రోజు అకీకా చేస్తారు. ఆ రోజున పిల్లకు మంచి పేరు పెట్టడం, జుట్టు తీయడం మరియు జంతువును కుర్బానీ చేయడం జరుగుతుంది. అబ్బాయి పిల్లకు రెండు మేకలు లేదా గొర్రెలు, అమ్మాయి పిల్లకు ఒక మేక లేదా గొర్రె. ఇది ప్రవక్త గారి సున్నత్ ప్రకారం జరుగుతుంది. అకీకాలో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ మాంసాన్ని మనం ఒంటరిగా తినకూడదు. బంధువులకు, స్నేహితులకు, ముఖ్యంగా పేదవారికి పంచాలి. ఇలా పంచుకోవడం వల్ల మన ఆనందం మరింత పెరుగుతుంది. అల్లాహ్ కూడా మనపై మరింత కరుణ చూపుతాడు. అకీకా చేయడం వల్ల పిల్లకు చెడు నుండి రక్షణ లభిస్తుంది. ఆరోగ్యం, మంచి స్వభావం కలుగుతాయి. జీవితం సరైన మార్గంలో సాగుతుంది అని నమ్మకం. ఈ ఆచారం మనకు ఒక విషయం గుర్తు చేస్తుంది. మన పిల్లలు మన సొంతం కాదు. వారు అల్లాహ్ ఇచ్చిన అమానత్. వారిని ఇస్లాం మార్గంలో మంచి అఖ్లాఖ్తో, అల్లాహ్ భయంతో పెంచడం మన బాధ్యత. కాబట్టి సోదర సోదరీమణులారా, అల్లాహ్ మనకు బిడ్డను ప్రసాదించినప్పుడు అకీకా అనే ఈ అందమైన సున్నత్ను తప్పక పాటిద్దాం. మన పిల్లలను అల్లాహ్ తన హిఫ్జ్లో ఉంచాలని, వారిని సాలిహ్ బిడ్డలుగా చేయాలని మనమంతా దువా చేద్దాం.